రెండు వందల సంవత్సరాలు పైగా సుమారుగా ధ్వజస్తంభం పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఎక్కడ వంగడం కానీ అది ఎక్కడ ఏమీ విధమైన ఇబ్బంది ఏమీ లేకుండా ఇప్పటికీ ధ్వజస్తంభం అలాగే ఉంది. ఈ గ్రామంలో మేకావారి కుటుంబంలో వారు ఉల్లి తోట వేశారు. ఆ రోజుని ఉల్లిపాయలు వచ్చిన కొత్తలో పంట వేయాలి అని చెప్పేసి పంట వేస్తే వర్షం లేకపోతే అప్పుడు ఈ యొక్క స్వామివారికి పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో స్వామివారి సహస్ర ఘటాభిషేకం చేస్తే ఈ గ్రామంలో వారి చేతిలో మాత్రమే వర్షం పడింది. పడిన తర్వాత వాడు వచ్చిన ఆ ద్రవ్యం అంతా కూడా వాళ్ళు అన్నీ తీరిపోగా పట్టుకొచ్చి స్వామివారికి శాశ్వతమైన పని ఏదైనా చేయించాలని సంకల్పిస్తే అప్పుడు మహానుభావులు ప్రేమతో సంప్రదిస్తే వారు ఈ యొక్క స్వామివారి ధ్వజస్తంభం అప్పటికే పెట్టి వంద సంవత్సరాలు అయిపోయింది, ఎండకెండి వాన కురుస్తుంది, దానికి లోహ కవచం చేయించండి అన్నప్పుడు ఆ వచ్చిన డబ్బుతోనే ఆ ఒక లోహ కవచం పైన ఇతర కవచం కవచాలు పెట్టారండి. అది పెట్టి సుమారుగా వంద ఏళ్ళు అయింది. ఇప్పటికీ కూడా ఎక్కడ రేఖలు చుట్టపడటం కానీ దిగిపోవడం కానీ బెండ్ అవ్వడం ఎటువంటివి ఏమీ లేవు, అలా స్టాండర్డ్గానే ఉన్నాయి. ఆ శాసనం కూడా తెలుగులో రాసే ఉంటుంది. భక్తులు మీకు చెప్పే చరిత్రను కూడా ఇక్కడ శాసనాల ద్వారా మా పెద్దలు చెప్పింది మీకు తెలియపరుస్తుంది మీ అందరికీ. హరి ఓం బ్రహ్మార్పణమస్తు.
ఎలాంటి పూజలు జరుగుతాయండి ఇక్కడ?
స్వామివారికి ప్రతినిత్యం అత్యంత ఉంటాయండి. ఇక్కడ రుద్రాభిషేకాలు చేసుకుంటారు, భస్మాభిషేకాలు చేసుకుంటారు, ఇవన్నీ విధి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. స్వామివారికి దేవాలయ ప్రాకారంలో అన్న అన్న అన్నసాంద్ర అన్నప్రసాదాలు, అక్షరాభ్యాసాలు, స్వామివారి దేవాలయంలో సరస్వతి అమ్మవారు ఉంది, అక్షరాభ్యాసాలు చేసుకుంటారు. మాఘమాసాల్లో పాల్గొన మాసాల్లో జరుగుతాయండి. ఇక్కడ కార్యక్రమాలు అన్నీ శుభ్రంగా చేసుకుంటారు. సత్యనారాయణ కూడా ఉపాలయంలో రమా సత్యనారాయణ స్వామి ఉన్నారు. ఆ మండపంలో స్వామివారి దేవాలయంలో కూడా టికెట్ కట్టేస్తే వారే ఏర్పాటు చేస్తారు, సరుకులన్నీ వారే ఇస్తారు, ప్రసాదం కూడా దేవస్థానం ఇస్తుంది. వారు వచ్చి భక్తిగా కూడా సత్యనావ్రతం సత్యనావ్రతాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఏ ఇబ్బంది లేదమ్మ ఇక్కడ స్వామివారి గుళ్ళు. హరి బ్రహ్మార్పణమస్తు.
చూశారు కదా ఈ పుణ్యక్షేత్రం యొక్క స్థల పురాణం అండ్ అలాగే విశిష్టత కూడా. స్వామివారిని దర్శించుకున్నంత మాత్రానే కోరిన కోరికలు నెరవేర్చే స్వామిగా పిలువబడుతూ ఉంటారు. మరొకసారి మరొక గుడితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.